శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం జ్యోతిశాస్త్రంలో అతి ముఖ్యమైనటువంటి గ్రహాల గురించి తెలుసుకుందాం. అవేంటంటే రాహుకేతువులు. ఇక్కడ రాహుకేతువులు అనేటువంటివి ఛాయాగ్రహాలు. ఈ ఛాయాగ్రహాలు కనుక వాటిని పెద్దగా పరిగణించాల్సిన అవసరం లేదు అనేటువంటి అంశాన్ని కొంతమంది జ్యోతిష్కులు అంటుంటారు. కానీ అది పూర్తి స్థాయిలో అవాస్తవం. రాహుకేతువుల యొక్క ప్రభావం చాలా అమోఘంగా పనిచేస్తుంది. ఇక్కడ అంత అద్భుతమైనటువంటి ఫలితాలని, అంటే పాజిటివ్గా కావచ్చు, నెగిటివ్గా కావచ్చు, అంత విశృంఖలమైనటువంటి స్వతంత్రించి ఫలితాలను ఇచ్చేటువంటి రాహుకేతువుల యొక్క ప్రభావం ద్వాదశ రాశుల వారి మీద ఎలా ఉండబోతోంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. ఇది ఎందుకు తెలుసుకోవాలంటే ఈ మాసం ఇరవై ఎనిమిది అక్టోబర్ రెండు వేల ఇరవై మూడు నుంచి రాహువు మేషరాశిలోంచి మీనరాశిలో ప్రవేశించి సంచరిస్తున్నాడు. అట్లాగే కేతు వచ్చేటప్పటికి తులారాశిలోంచి కన్యారాశిలో ప్రవేశించి సంచరిస్తున్నాడు. అంటే అర్థం ఏంటి ఇక్కడ? ఈ రాహుకేతువులు ఎప్పుడూ కూడా మిగిలిన గ్రహాల్లా కాకుండా వ్యతిరేక దిశలో, అంటే యాంటీ క్లాక్ వైజ్ అపసవ్య దిశలో సంచరిస్తూ ఉంటాయి. ఇట్లా పద్దెనిమిది నెలల కాలం పాటు ఈ రాహుకేతువులు సంచరించడం అనేటువంటిది జరుగుతోంది. ఎప్పుడైతే రాహుకేతువుల యొక్క సంచారం మారిందో ద్వాదశ రాశుల వాళ్ళకి కూడా, అంటే పన్నెండు రాశుల వాళ్ళకి కూడా వాళ్ళ జాతకాల్లో అనూహ్యమైనటువంటి మార్పులు వస్తాయి. ఈ రాహుకేతువులు సడన్ చేంజెస్, అంటే ఊహించని పరిణామాలు అది వస్తాయి. ఏ రాశి వాళ్ళకి ఎలా వస్తాయి, అసలు ఎందుకు వస్తాయి, ఇవన్నీ అనేక అనేక అంశాల గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. ఇది తెలుసుకోబోయే ముందు రాహుకేతువులకి అంత ప్రాధాన్యత ఎందుకు వచ్చింది గ్రహాల్లో అనేటువంటి అంశం గురించి ఇప్పుడు తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఈ రాహుకేతువులు అంటే ఎవరో కాదు, సింహికకు కశ్యప ప్రజాపతికి జన్మించినటువంటి వాడు రాహువు. అంటే ఒక రాక్షసుడు. క్షీరసాగర మథన సమయంలో, అంటే పాలసముద్రాన్ని చిలికేటప్పుడు ఇక్కడ ఈ దేవతలకి దానవులకి విష్ణుమూర్తి మోహిని అవతారం, అంటే జగన్మోహిని అవతారం ఎత్తి అమృతాన్ని పంచేటప్పుడు, అంటే అమృతం ఉద్భవించింది. ఆ అమృతాన్ని ఉద్భవించినటువంటి అమృతాన్ని పంచేటప్పుడు విష్ణువు మాయ చేసి, విష్ణువు అంటేనే మాయ, విష్ణువు మాయ చేసి రాక్షసుల్ని మోసం చేసి దేవతలకే ఈ అమృతం పంచడం మొదలుపెట్టాడు. అయితే విష్ణుమాయని కూడా అతిక్రమించేంత తెలివితేటలు కలిగినటువంటి రాహువు ఈ జరుగుతున్న మోసాన్ని గమనించి కామరూపధారి, అంటే దేవతల రూపం ధరించి దేవతల వరుసలో కూర్చున్నాడు.
విష్ణువు వీళ్ళకి అమృతం వడ్డిస్తూ వడ్డిస్తూ రాహుకి అనేటువంటి రాక్షసుడు కూడా దేవత రూపంలో ఉండగానే వడ్డించేశాడు. వడ్డించగానే ఏం జరిగింది? తాగేశాడు రాహువు. తాగగానే వెంటనే సూర్యచంద్రులు ఈ వడ్డించే సమయంలోనే గమనించి వీడు రాక్షసుడని విష్ణుమూర్తికి కంటితో సైగ చేశారు. వెంటనే విష్ణుమూర్తి సుదర్శన చక్రంతో ఆ రాహు అనేటువంటి రాక్షసుడిని శిరస్సు ఖండించాడు. ఖండించినప్పుడు ఇక అప్పటికే రాహు అమృతం తాగేశాడు కనుక శిరస్సు రాహువైంది, మొండెం కేతువైంది. ఇక మరి అమృతం తాగినప్పుడు అమరత్వం వస్తుంది, దైవత్వం వస్తుంది. అలాగే వాళ్ళకి తర్వాత గ్రహాధిపత్యం కూడా వచ్చింది. వచ్చినప్పుడు వాళ్ళు ఏంటంటే ఇక విష్ణువుని ప్రార్థించినప్పుడు మీరు రాహుకేతువులు అనేటువంటి గ్రహాలుగా ఉంటారు. ప్రతి మనిషి జీవితంలోనూ పుట్టింది మొదలు చనిపోయే వరకు, ఇంకా చెప్పాలంటే చనిపోయిన తర్వాత కూడా మీ యొక్క ఆధిపత్యం ఉంటుందని చెప్పి వరమిస్తాడు. అంత ప్రభావవంతమైనటువంటి రాహుకేతువులు ఇక్కడ అక్టోబర్ నెల ఇరవై ఎనిమిదవ తారీఖున మీనంలోకి రాహువు, అలాగే కన్యలోకి కేతువు ప్రవేశించి సంచరించడం అనేటువంటిది జరుగుతోంది. ఇక్కడ మనం కాస్త జాగ్రత్తగా గమనిస్తే విష్ణుమాయని మించినటువంటి మాయ చేయగలిగినటువంటి వాడు రాహువు. అంటే అంత మాయా స్వరూపం, ఆయన ఇచ్చేటువంటి ఫలితాలు కూడా అంతే గొప్పగా ఉంటాయి. ఇక్కడ మరొక విషయం ఏంటంటే ఈ రాహుకేతువులు ఈ ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాల మీద, అన్ని జాతుల మీద వాళ్ళు తీవ్రమైనటువంటి ప్రభావాన్ని చూపిస్తారు. ఇక్కడ రాహు వచ్చేటప్పటికి కొన్ని ప్రత్యేకమైన లక్షణాలను కలిగి ఉంటాడు. ఎట్లాంటి లక్షణాలు అని అంటే, ఎవరైతే రివర్స్లో రాస్తుంటారో, అంటే రివర్స్ అంటే అరబిక్ భాష ఉందనుకోండి, దాన్ని మనం ఎడమ నుంచి కుడికి రాస్తే వాళ్ళు కుడి నుంచి ఎడమకి రాస్తారు. ఇటువంటి భాషల మీద, ఆ భాషను అభ్యసించేటువంటి వాళ్ళ మీద రాహు ప్రభావం చాలా అధికంగా ఉంటుంది. ఇక అటువంటి రాహు ఉన్నాడు అంటే రాహు యొక్క మాయా సమన్వితుడు. ఆయన ఏ యోగం ఇచ్చినా అవయోగం ఇచ్చినా ఆ ఇచ్చేంత వరకు తెలుసుకోలేము. ఇస్తే బికారిని రాజుని చేస్తాడు, రాజుని బికారిని కూడా చేస్తాడు, స్వతంత్రించి ఫలితాలు ఇస్తాడు. ఇది జ్యోతిష్ శాస్త్రం చెప్తున్నటువంటి సత్యం. అట్లాగే ఇక కేతుగ్రహ విషయానికి వచ్చేటప్పటికీ మనిషి బ్రతికున్నంత వరకు ఎనిమిది గ్రహాల ఆధిపత్యం మనిషి జీవితం మీద, జాతకం మీద పనిచేస్తూ ఉంటుంది. అంటే రవి, చంద్ర, కుజ, బుధ, గురు, శుక్ర, శని, రా రాహు వరకు కూడా బ్రతికున్నంత వరకు మాత్రమే వాళ్ళ యొక్క దశాంతర దశలో వాళ్ళ ప్రభావం అనేటువంటిది ఉంటుంది. కానీ మరణించినప్పుడు, మరణించిన తర్వాత ఉన్నటువంటి శవం మీద కూడా కేతుగ్రహ ఆధిపత్యం ఉంటుంది. చివరికి అంత్యక్రియలు జరిగేంత వరకు, అంత్యేష్టి వరకు కూడా కేతు ప్రభావం ఉంటుంది. అటువంటి మోక్షకారకుడు కేతువు. ఇంత ప్రధానమైనటువంటి గ్రహాల యొక్క ఫలితాలను తెలుసుకోవటం అనేటువంటిది చాలా అవసరం. కనుక వీళ్ళ యొక్క ప్రభావం గురించి చెప్పడం కోసమే వీళ్ళ యొక్క విశేషాలు చెప్పడం జరిగింది. వీళ్ళు ద్వాదశ రాశుల వాళ్ళ మీద ఎప్పుడైతే ఇక్కడ మీనంలోకి రాహువు, కన్యలోకి కేతువు ప్రవేశించాడో ఎటువంటి ప్రభావాన్ని మేషం నుంచి మీనం వరకు ఉన్నటువంటి రాశుల వాళ్ళ మీద ప్రభావం చూపిస్తాడు అనేటువంటి అంశం గురించి ఒకదాని తర్వాత ఒకటి తెలుసుకుందాం. అలాగే తర్వాత వీడియోస్లో కూడా ఈ రాహుకేతువుల మార్పు ఏ రాజకీయ నాయకుల మీద, ఏ దేశాల మీద ఎటువంటి ప్రభావం కలిగిస్తుంది అనేటువంటిది కూడా తెలుసుకుందాం. ఇప్పుడు మొట్టమొదటగా ఈ ద్వాదశాది రాశుల మీద ఈ రాహుకేతువుల ప్రభావం ఎట్లా ఉంటుందో తెలుసుకుందాం. ఇక ఇరవై ఎనిమిది పది రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై ఒకటి మే రెండు వేల ఇరవై ఐదు వరకు పద్దెనిమిది నెలల కాలం పాటు రాహువు మీనరాశిలో, కేతు కన్యారాశిలో ప్రవేశించి సంచరిస్తున్నాడు. అంటే పద్దెనిమిది నెలల కాలం పాటు వృషభ రాశి వాళ్ళకి ఎలా ఉంటుంది అనేటువంటి అంశాన్ని కనుక చూసేటట్లయితే వృషభ రాశి నుంచి లాభస్థానంలో రాహు ఉన్నాడు, పంచమ స్థానంలో కేతు ఉన్నాడు. మొట్టమొదట రాహుగ్రహ ప్రభావాన్ని కనుక మనం కాస్త పరిశీలించినట్లయితే ఈ రాహువు లాభస్థానంలో గురుస్థానంలో చాలా బలంగా ఉన్నాడు. అంటే వృషభ రాశి వాళ్ళకి రాహుగ్రహం అనేటువంటిది సంపూర్ణంగా శుభ ఫలితాలను ఇస్తుంది. అది కూడా ఎటువంటి శుభ ఫలితాలను ఇస్తుందంటే ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తుంటారో వాళ్ళకి వివాహ యోగ్యమైన కాలం, ఆర్థికపరమైనటువంటి అంశాల్లో చక్కటి పరిపుష్టి అనేటువంటిది లభిస్తుంది. విదేశీ యానం చేయాలనుకునేటువంటి వాళ్ళకి పూర్తి స్థాయి సహాయ సహకారాలు లభిస్తాయి. జ్యేష్ఠ భ్రాత అంటే జ్యేష్ఠ భ్రాత జ్యేష్ఠ భ్రాత అంటే పెద్దన్నయ్య, పెద్దక్కయ్య అంటే మీ సోదర వర్గం నుంచి మంచి సంపూర్ణ సహాయ సహకారాలు ఆర్థికంగా కానీ, మానసికంగా కానీ, మోరల్ సపోర్ట్ కానీ అన్నీ కూడా లభిస్తాయి. అట్లాగే దేశ విదేశాల్లో ఉన్నటువంటి దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి బంధుమిత్రుల నుంచి మీకు సంపూర్ణ సహాయ సహకారాలు లభించటం, వాళ్ళ నుంచి మీకు మంచి పుషప్ అంటే మీకు మంచి బ్యాకప్ లభించటం చాలా బలంగా ఉంటుంది. ఇటువంటి స్థితి ఇస్తుంది. ఏ పని చేపట్టినా కూడా లాభసాటిగానే ఉంటుంది. రాహుగ్రహ ప్రభావం అంత అనుకూలంగా ఉంది. అందున రాహు కూడా ఇక్కడ ఈ మీనరాశిలో గురుక్షేత్రంలో ఉన్నాడు. ఇక్కడ ఏ రాశిలో ఉంటాడో ఆ ఫలితాలను ఇస్తూ ఉంటాడు రాహువు. కాబట్టి కేతువైనా అంతే. ఇక్కడ ఈ రాహుగ్రహ ప్రభావం అనేటువంటిది వృషభ రాశి వాళ్ళకి గురుడిచ్చేటువంటి సంపూర్ణ శుభ ఫలితాలన్నీ ఇస్తాడు. అంటే దైవభక్తి ఇస్తాడు, అలాగే ద్వాదశ జ్యోతిర్లింగాల్లో కనీసం ఒకటి రెండు చూసేటువంటి పరిస్థితి ఇస్తాడు. అట్లాగే శివదర్శనం కలుగుతుంది. ఆ ఏ పని చేపట్టినా లాభసాటిగానే ముగిస్తుంది. ఆర్థికంగా పుంజుకోగలుగుతారు, ముందంజ వేయగలుగుతారు. ఇటువంటి మంచి శుభ ఫలితాలన్నీ కూడా ఉంటాయి. అయితే ఇక్కడ కేతుగ్రహ ప్రభావం అనేటువంటిది వృషభ రాశి వాళ్ళకి బాగోలేదు. పంచమ స్థానంలో కేతు ఉండటం వల్ల ఇది బుధక్షేత్రం అయింది కనుక పర్వాలేదు. కానీ ఏది ఏమైనప్పటికీ కూడా కొంతమందికి, అందరికీ అని కాదు కానీ కొంత గర్భస్రావాలు జరగటం కానీ, అంటే వృషభ రాశి వాళ్ళు ఉన్నారనుకోండి, స్త్రీలైతే వాళ్ళకి జరగటం కానీ, లేదా పురుషులైతే వాళ్ళ జీవిత భాగస్వామికి జరగటం కానీ, సంతాన నష్టం కానీ, సంతానంలో కొంత వాళ్ళు ఇబ్బంది పడటం కానీ, వాళ్ళు తెలియనటువంటి సమస్యలతో బాధపడటం కానీ, ఇటువంటి కొంత ఇబ్బందులు కలిగేటువంటి పరిస్థితి ఉంటుంది. అయినప్పటికీ కూడా కేతువు మంత్రాధి దేవత కనుక ఎవరైతే అనుష్ఠాన పరులు ఉంటారో, ఉపాసనా పరులు ఉంటారో వాళ్ళకి మాత్రం కేతువు మంచి రాజయోగం ఇస్తూ ఉంటాడు. అంటే దైవభక్తి, ఆధ్యాత్మికత ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి పంచమంలో కేతు వచ్చినప్పుడు మంత్రసిద్ధి కూడా కలిగేటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ మంత్రసిద్ధికి కారకుడు కేతువు, మంత్ర అనుష్ఠానానికి కారకుడు రాహువు. వీళ్ళిద్దరూ కూడా వృషభ రాశి వాళ్ళకి చాలా బాగున్నారు కనుక వృషభ రాశి వాళ్ళకి చెప్పదగినటువంటి పద్దెనిమిది నెలల కాలంలో సూచన ఏంటంటే, మీ జన్మ జాతకరీత్యా ఏ దేవం ఏ దైవం అయితే మిమ్మల్ని అనుగ్రహిస్తాడో ఈ పద్దెనిమిది నెలల కాలంలో మీరు ఆ దైవాన్ని గనక నియమబద్ధంగా నియమపూర్వకంగా గనక ఆరాధించగలిగేటట్లయితే చక్కగా ఆ మంత్రసిద్ధి కలుగుతుంది. ఆ దైవానుగ్రహంతో జన్మజాతకంలో ఏమైనా సరే కొన్ని ఇబ్బందులు ఉన్నా కూడా వాటిని సునాయాసంగా దాటడం అనేటువంటిది జరుగుతుంది. ఏది ఏమైనప్పటికీ కూడా రాహుగ్రహ ప్రభావం వల్ల ఉద్యోగస్తులు కానీ, వ్యాపారస్తులు కానీ, అలాగే మంచి బిజినెస్ మ్యాగ్నెట్స్ కావచ్చు, అట్లాగే సినిమా యాక్టర్స్ కావచ్చు, పొలిటీషియన్స్ కావచ్చు, వీళ్ళందరికీ అద్భుతమైనటువంటి రాజయోగాన్ని రాహు ఇస్తున్నాడు. సడన్గా వచ్చేటువంటి ఆకస్మిక లాభాన్ని కూడా ఇస్తున్నాడు. రాదనుకున్నటువంటి డబ్బు వస్తుంది, కోర్టు కేసుల్లో సక్సెస్ అవుతారు. ఇటువంటి అన్ని శుభ ఫలితాలను ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. కాకపోతే కేతుగ్రహ ప్రభావం బాగాలేదు కనుక తగిన శాంతి పరిహార క్రియల్ని జరిపించుకోవాలి. అందున కూడా ఈ కృతికా నక్షత్రం, మృగశిర నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్ళు, అంటే ఇక్కడ వృషభ రాశిలో కృతికా, రోహిణి, మృగశిర మూడు నక్షత్రాలు ఉంటాయి. దాంట్లో కృతికా నక్షత్రం, మృగశిర నక్షత్రం వాళ్ళు మాత్రం తప్పనిసరిగా కేతుగ్రహానికి సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియలు జరిపించుకోవాలి. జరిపించుకోపోయేటట్లయితే కొంత ఈ ఇబ్బందులు, ఇందా నేను చెప్పినటువంటి జీవిత భాగస్వామికి కానీ మీకు కానీ కొంత ఇబ్బందులు కలగటం, కొంత భయంతో కూడినటువంటి వాతావరణం ఏర్పడటం, ఇటువంటి జరిగే అవకాశాలు ఉన్నాయి కనుక తగిన శాంతి పరిహార క్రియలు జరిపించుకోండి. ఇక్కడ ఇక ఈ ద్వాదశ రాశుల వాళ్ళ మీద వాళ్ళ జన్మ జాతక రీత్యా కావచ్చు, రాహుకేతువుల దశలు జరగడం వల్ల కావచ్చు, ఇప్పుడు మనం చెప్పుకున్నట్లుగా రాహుకేతువుల యొక్క ప్రభావం కొంత నెగిటివ్గా ఉండేటట్లయితే వాళ్ళు ఆ దుష్ప్రభావం నుంచి బయటపడటానికి కొన్ని రకాల పరిహారాలు తెలియచేస్తాను. మొట్టమొదట ఈ రాహుకేతువులకు సంబంధించి అతి ముఖ్యమైన పరిహారం ఏంటంటే ఇక్కడ కలౌ చండీ వినాయకౌ అంటారు. అంటే ఏంటంటే కలియుగంలో చండీ అమ్మవారు, వినాయకుడు సజ్జ ఫల ప్రదాతలు, అంటే వెంటనే వాళ్ళు మనకి ఫలితాన్ని ఇస్తారు. కాబట్టి రాహుగ్రహ శాంతి కొరకు చండీ సప్తశతి పారాయణ, చండీ హోమం సశాస్త్రీయంగా జరిపించుకోవాలి. ఇక్కడ అలాగే కేతుగ్రహ అనుగ్రహం కోసం, అంటే కేతువు గనక మనకి గోచార రీత్యా కావచ్చు, జన్మజాతక రీత్యా కావచ్చు బాగోకపోయినా, లేదా కేతువు యొక్క దశాంతర దశలు జరిగినా అప్పుడు ఏం చేయాలంటే గణపతి హోమం జరిపించుకోవాలి. అది కూడా బుధవారం నాడు జరిపించుకుంటే చాలా మంచిది. ఇక్కడ కూడా ఇది కూడా బీజాక్షర సహితంగా కానీ సశాస్త్రీయంగా కానీ చక్కగా గణపతి హోమాన్ని జరిపించుకుంటే రాహుకేతువులకి సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియలు అవుతూ ఉంటాయి. అయితే ఇక్కడ అందరూ వేదోక్తంగా శాస్త్రబద్ధంగా కొంత చేసుకోగలగచ్చు, కొంత చేసుకోలేకపోవచ్చు. అలాంటి వాళ్ళకి కొన్ని డిఫరెంట్ పరిహారాలు ఇప్పుడు మీకు తెలియచేయడానికి ప్రయత్నం చేస్తాను. వాటిలో మొట్టమొదటిది కేతుగ్రహ అనుగ్రహం కోసం. ఇక్కడ కేతువు గురించి మొట్టమొదటిగా ఎందుకు చెప్తున్నామంటే ఈ మార్పు అనేటువంటిది కేతు ప్రభావం చాలా ఎక్కువగా ఉండబోతుంది. రాబోయే పద్దెనిమిది నెలల కాలంలో ద్వాదశ రాశుల వాళ్ళ మీద కేతుగ్రహ ప్రభావం చాలా ఎక్కువ ఉండబోతోంది. కనుక ఈ కేతుగ్రహ అనుగ్రహం కోసం మీరు చక్కగా ఒక వినాయక ఉంగరాన్ని, అంటే వినాయకుడి ప్రతిమ ఉన్నటువంటి ఉంగరాన్ని చేయించుకుని, కుదిరితే బంగారంలో చేయించుకోండి, లేకపోతే వెండిలో చేయించుకోండి. బుధవారం నాడు మంచి ముహూర్తంలో ధరించేటట్లయితే కేతుగ్రహ శాంతి జరిగి తీరుతుంది. కారణం ఏంటంటే కేతువుకి అధిపతి గణపతి. గణపతిని కనుక ప్రసన్నం చేసుకునేటట్లయితే కేతుగ్రహ అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. కనుక ఎవరికైతే ఈ కేతు ప్రభావం వల్ల ఇబ్బందులు కలుగుతాయో వాళ్ళు తప్పనిసరిగా ఈ పరిహారం పాటించండి. ఒకవేళ అది కూడా చేయించుకోలేని పక్షంలో ఉండేటట్లయితే ఎప్పుడైతే మీరు నిత్య పూజ చేస్తూ ఉంటారో మీరు దర్భాసనం మీద కూర్చుని, అంటే దర్భలు కేతువుని రిప్రజెంట్ చేస్తాయి, అంటే దర్భలకి అధిపతి కేతువు అనమాట. దర్భాసనం మీద కూర్చుని గణపతిని పూజ చేసేటట్లయితే తప్పనిసరిగా కేతుగ్రహ అనుగ్రహం కలుగుతుంది. అట్లాగే మరొక పరిహారం ఏంటంటే ప్రతి బుధవారం నాడు గణపతి గుళ్ళో గణపతిని గరికతో అర్చి అర్చించండి. అంటే గరికతో గణపతిని పూజించేటట్లయితే తప్పనిసరిగా కేతుగ్రహ అనుగ్రహం అనేటువంటిది కలుగుతుంది. అట్లాగే ఈ రాహుకేతువులకు సంబంధించి మరి ముఖ్యంగా రాహుగ్రహ శాంతి కలగాలి అని అంటే ఏం చేయాలంటే వెండి లేదా ఇత్తడి నాగాభరణాన్ని శివాలయంలో చేయించి శివలింగానికి అలంకరించండి, శివాలయంలో సమర్పించండి. దీనివల్ల రాహుగ్రహ శాంతి అనేటువంటిది కలుగుతుంది. ఒకవేళ అది చేయలేకపోతే రాహుగ్రహ శాంతి కొరకు ప్రతి శుక్రవారం నాడు రాహుకాలం అని వస్తుంది. ఈ రాహుకాలంలో రాహుకాల దీపారాధనని సశాస్త్రీయంగా చేయండి. ఒకవేళ అది కూడా చేయలేని పక్షంలో, అంటే అది కూడా కొన్ని సందర్భాల్లో ఆ సమయంలో ఆఫీసుల్లో ఉండొచ్చు, బిజినెస్ చేస్తూ ఉండొచ్చు, ఇటువంటిది ఏదన్నా ఉండేటట్లయితే రాహుగ్రహ దోష పరిహారం కోసం రాహుకి అధిపతి దుర్గాదేవి కనుక ప్రతి శుక్రవారం నాడు కనకదుర్గ అమ్మవారిని దర్శించండి. లేదంటే విజయవాడలో ఉన్న ఇంద్రకీలాద్రి అమ్మవారిని, ఇంద్రకీలాద్రి మీద ఉన్నటువంటి కనకదుర్గ అమ్మవారిని సందర్శించి నవ నవావరణార్చన జరిపించుకోవడం అనేటువంటిది రాహుగ్రహ శాంతికి అద్భుతమైనటువంటి రెమెడీ. అట్లాగే ఇక రాహుగ్రహ శాంతి కొరకు సర్పక్షేత్రాలని సందర్శించండి. అంటే మోపిదేవి కావచ్చు, శ్రీకాళహస్తి కావచ్చు, నాగర్కోయిల్ కావచ్చు, ఇటువంటి సర్పక్షేత్రాలను సందర్శించి తగిన శాంతి పరిహార క్రియలు జరిపించుకునేటట్లయితే రాహువు శాంతిస్తాడు. ఇటువంటివి రాహుకేతువులకు సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియలు. ఇక కొన్ని చిన్న చిన్న నియమాలు కనుక పాటిస్తే రాహుకేతువుల యొక్క సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. వాటిల్లో రెండు మూడు సింపుల్గా చేసేవి చెప్తాను. వాటిల్లో మొట్టమొదటిది ఏంటంటే పొట్లకాయ కోడిగుడ్డు తినవద్దు. అది కూడా ఆదివారం నాడు అస్సలు తినకూడదు.
మాంసాహార భక్షణం అనేటువంటిది ఆదివారం చేయకూడదు. ఇలా గనక మాంసాహారం ఆదివారం మానేయమంటే దాదాపుగా చాలామందికి ఇబ్బంది అయినా సరే చేయకూడదు. ఇదైతే ధర్మశాస్త్రం. కాబట్టి కనీసం పొట్లకాయ, కోడిగుడ్డు ఆదివారం నాడు భుజించద్దు. వీలైనంత వరకు వాటిని మానేయండి. ఎవరికైతే రాహుకేతువులు వాళ్ళ జాతకంలో బాగోరో లేదా రాహుకేతువుల యొక్క దశాంతర దశలు జరుగుతూ ఉంటాయో, గోచార రీత్యా వాళ్ళు ఇబ్బంది పెడుతుంటారో వాళ్ళైతే మానేయడం మంచిది. అలాగే మరి ఏం తీసుకోవాలి అని అంటే ఉలవచారు తీసుకోండి. ఎవరైతే రాహుకేతువుల యొక్క అనుగ్రహం కావాలని కోరుకుంటారో ఉలవచారుని మీ ఆహారంలో భాగంగా చేసుకోండి, మంచి ఆరోగ్యాన్ని ఇస్తుంది. కనుక ఈ పరిహారాలను కనుక పాటించగలిగితే, ఇట్లాంటి అనేక అనేక పరిహారాలు ఉంటాయి, వీటిని కనుక పాటించగలిగితే రాహుకేతువుల యొక్క సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. ఏది ఏమైనప్పటికీ మనిషి జీవితం మీద పుట్టింది మొదలు పోయేంత వరకు, ఇంకా మాట్లాడితే పోయిన తర్వాత కూడా ఉండేటువంటి రాహుకేతువుల యొక్క ప్రభావాన్ని తక్కువ అంచనా వేయకుండా తప్పనిసరిగా తగిన శాంతి పరిహార క్రియలు జరిపించుకోండి. ఈ సర్పదోషానికి సంబంధించినటువంటి నివారణ పూజలు కూడా చేసుకోండి. కనుక నేను చెప్పిన అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని చక్కగా తగిన పరిహారాలు చేసుకుని అందరూ కూడా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉండాలని, ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.